Audio Audio Jungle.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో బుధవారం వైయస్సార్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం ఘనంగా నిర్వహించబడింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా చైతన్యాన్ని పెంపొందించేందుకు చేపట్టిన ఈ ఉద్యమంలో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్అండ్బి బంగ్లా వద్ద ప్రారంభమైన ర్యాలీ సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ఉత్సాహభరితంగా కొనసాగింది. అనంతరం నాయకులు సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ, పేద విద్యార్థులు కూడా వైద్య విద్యను పొందగలగాలని, కానీ కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో విద్యారంగాన్ని ప్రైవేటీకరించడానికి కుట్ర చేస్తోందని, వైయస్సార్ పార్టీ ఈ అన్యాయాన్ని అడ్డుకునేందుకు ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించిందని, గ్రామ గ్రామానికి వెళ్లి ప్రజల సంతకాలు సేకరించి ప్రజా ఒత్తిడి సృష్టించడానికి కట్టుబడి ఉన్నామని అన్నారు. రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ రెడ్డి మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల పిల్లల కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారని, అందులో ఏడు కాలేజీలు ఇప్పటికే ప్రారంభమయ్యాయని, కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం అవి ప్రైవేటు సంస్థలకు అప్పగించాలనే యత్నం చేస్తోందని, ఇది పేదల భవిష్యత్తుతో ఆటలాడటమేనని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి, పోలా శ్రీనివాసులు రెడ్డి, చొప్పా ఎల్లారెడ్డి, నీలకంఠారెడ్డి, మాజీ Z P vice chairman Subbareddy, Gopireddy, Bhaskar Reddy, Ramaswamy Reddy, Anjathamma, Madan Reddy, Rajareddy, Veeranagireddy, Maniraju తదితర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. రాజంపేట నియోజకవర్గంలోని ఆరు మండలాలు మరియు మున్సిపాలిటీ పరిధిలోని నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వైద్య విద్య ఉచితంగా అందాలి అంటే ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరమే ఉండాలి, ప్రైవేట్ పరం కానీయకుండా కాపాడుకోవాలి. మీ అందరి మద్దతు కావాలి. మరీ ముఖ్యంగా మహిళలు చైతన్యవంతులు కావాలి. ప్రతి మహిళ ఏం కోరుకుంటుంది? నా బిడ్డ డాక్టర్ చదవాలి. పెద్ద పెద్దలకు పెద్ద పెద్దలకు ఈ రోజు కొమ్ము కాస్తున్న ఈ కూటమి పెద్దలకు వ్యతిరేకంగా నా బిడ్డ చదవాలి, ఒక డాక్టర్ కావాలని సంకల్పంతో ప్రతి మహిళ, ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు.
చంద్రబాబు నాయుడు.
జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టిన దాఖలాలు లేవు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఎవరి కోసం? పేదవారి కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం. ఎందుకంటే మెడిసిన్ విద్య అనేది కోట్లాది రూపాయలు.